హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ విజయ. చూసారు కదా, ఇవాళ నేను యాదగిరిగుట్ట వెళ్తున్నాము. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అమ్మ వాళ్ళకి టెంపుల్స్ అంటే ఇష్టం ఉంటుంది, ఇట్లా సర్కస్ అట్లాంటివన్నీ ఇష్టం ఉండదు అని. సో వాళ్ళ కోసం అని స్టార్ట్ అయ్యాము. మేము ఎప్పుడు వెళ్ళలేదు, మా మమ్మీ వాళ్ళు కూడా ఎప్పుడు వెళ్ళలేదు యాదాద్రి. సో ఇప్పుడు వెళ్దాము అనుకొని అప్పటికప్పుడు అంతకు ముందు రోజు అనుకున్నాం కదా, అందుకని నెక్స్ట్ డే ప్లాన్ చేసుకున్నాము వెళ్దాము అని. వెళ్ళేటప్పుడు నాకు మా వారికి ఒక డిస్కషన్ జరిగిందండి. ఆ డిస్కషన్ ఏంటి అంటే, నేను అన్నాను అనమాట మా వారితో, మనం మనుషుల్లాగా పుట్టినాం కదండి, మనకి మాత్రమే కోరికలు, ఆస్తులు కావాలని, పిల్లలు ఉండాలని, ఇంకా సో అండ్ సో ఇవన్నీ ఉండాలని మనం కోరుకుంటాం కదా. మనం మనుషుల్లా కాకుండా వేరే ఏ ప్రాణిలా పుట్టినా కూడా ఇట్లాంటివన్నీ ఏమీ ఉండవు కదా, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది కదా. మా వారు అన్నారు, మనుషుల్లా పుట్టినా కూడా సన్యాసం తీసుకోవాలి, ఇలా పెళ్ళిళ్ళు మాత్రం చేసుకోవద్దు అని అన్నారనమాట. సో దానికి నేనేమన్నాను, సరే మీరు చేసుకున్నారు అయిపోయింది కదా, సో మన బాబుని సన్యాసం ఇప్పిద్దామా, మరి వాడి లైఫ్ అయినా ప్రశాంతంగా ఉంటుంది కదా ఇట్లా ఏమీ లేకుండా అని. మళ్ళీ దానికి తనన్నారు, లేదు లేదు వాడికి సన్యాసం ఎందుకు, వాడి లైఫ్ చూడాలి అంట. సో ఇదండి మా మధ్య జరిగిన డిస్కషన్ అనమాట. ఇప్పుడైతే మేము యాదాద్రి వచ్చేసినాము. యాదాద్రి బస్ స్టాప్ అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి పైనకి. స్టెప్స్ కూడా ఎక్కి రావచ్చు, కాకపోతే ఇక్కడ బస్ స్టాప్కి వస్తే ఫ్రీ బస్సెస్ ఉంటాయి కదా పైన, కానీ మేము స్టెప్స్ నుంచి రాలేదు, బస్సులో వచ్చాము కదా, అందుకని బస్ డైరెక్ట్ పైనకి వెళ్ళిపోతుంది. ఫైనల్గా పైకి అయితే వచ్చేసామండి. పైనకి వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాగ్స్ లోపలికి not allowed కదా, ఫోన్స్ కూడా not allowed కదా. ఫోన్ కోసం కూడా ఒక విషయం జరిగిందండి, అది మీతో తర్వాత చెప్తాను. సో ఇప్పుడు మేము బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంటి దగ్గరే నేను పులిహోర, పిల్లలకి ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చాను. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి కిందకి లొకేషన్ చాలా బాగుంది కదా. నేను చూడలేదు ఎప్పుడు, మేము రావడమే ఫస్ట్ టైం కదా, మాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి రండి చూడండి. ఇట్లాంటి లొకేషన్స్ కానీ ఇట్లా గ్రీనరీ కానీ చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా. నాకైతే గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. మమ్మీ వాళ్ళకి పొలం ఉంది కదా, సో నేను చిన్నప్పటి నుంచి పొలాలు అవన్నీ చూసినాను కదా. ఇక్కడ హైదరాబాద్ వచ్చాక అవన్నీ కరువైపోయినాయి. సో ఇట్లా బయటికి ఎప్పుడన్నా వస్తే కనుక నాకు ఇవన్నీ చూసే ఏదో చెప్పలేని ఒక మంచి సంతోషం అనిపిస్తుంది. అయితే మేము ఇక్కడ కూర్చొని పులిహోర తీసుకొచ్చాను కదా, ఇక్కడ కూర్చొని మేము పులిహోర తింటున్నాం అనమాట. ఇంకా మేము ఇక్కడికి రీచ్ అయింది ఆఫ్టర్నూన్ 1 అయ్యింది అనుకుంటా. సో మళ్ళీ పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాక లేట్ అయిపోతుంది, అందుకని చెప్పి కిందే పులిహోర తినేసి బ్యాగ్స్, ఫోన్స్ కిందే లాకర్లో ఇచ్చేసి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ మంకీ రెండు నిద్రపోతున్నాయి మంచిగా. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము పైనకి. ఇంకా మమ్మీ వాళ్ళు ఫొటోస్ దిగారు. ఇంకా మేము లోపల దర్శనం చేసుకొని, ఇది బయటికి వచ్చిన తర్వాత తీసిన వీడియో, లోపలికి ఎలా ఉండదు కదా, సో ఇది బయటికి వచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట. ఇక్కడ ఏంటంటే ఇందాక విషయం జరిగింది ఒకటి పైనకి వెళ్ళాక అని చెప్పాను కదా, అదేంటంటే ఫస్ట్ మేము ఫోన్ not allowed కదా, అందుకని ఫోన్ కిందే లాకర్లో ఇచ్చేసి పైకి వచ్చేసాము. పైకి వచ్చేసిన తర్వాత అందరి దగ్గర మొబైల్స్ కనిపిస్తున్నాయి. మళ్ళీ మా వారు కిందకి స్టెప్స్ నుంచి వెళ్ళి మొబైల్ తీసుకొని పైనకి వచ్చి నాకు ఇచ్చారనమాట. అది కొంచెం టచ్ చేశారు మా వారు కొంచెం. సో ఇక్కడికి వస్తే దర్శనం బాగా జరిగింది. చాలాసేపు ఉండనివ్వరు కదా, దర్శనం చేసుకొని వచ్చేసినాము. ఇంకా ఇది ఎంట్రన్స్ అనమాట గుడి లోపలికి. యాదగిరిగుట్టని యాదాద్రిగా మార్చేశారు కదా. అయితే నాకు అనిపించింది ఇంత కరోనా టైంలో కూడా ఇంత సేఫ్టీ పాటిస్తూ కూడా ఇంత మంచిగా గుడి నిర్మించారు. మాకైతే మేము వచ్చింది ఫస్ట్ టైం అయినప్పటికీ మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి దారి. క్యూలో వెళ్తాం కదా, పబ్లిక్ ఏం లేదు. ఈవినింగ్ అవర్స్లో మేబీ వస్తుండొచ్చు, కానీ మేము వచ్చినప్పుడు పబ్లిక్ లేదు, తక్కువగానే ఉంది. దర్శనం కూడా మంచిగానే అయిపోయింది. మీలో ఎంతమంది యాదాద్రి వచ్చారో కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో నాతో షేర్ చేయండి. నేనైతే మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను, ఈ వీడియో చేశాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందంట. సో తప్పకుండా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. ఎవరైనా యాదాద్రి చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఇది గుడి మొత్తము ఎన్నో ఏండ్ల కింద నుంచి ఇప్పటి వరకు గుడి డెవలప్ అవుతూనే ఉంది అంటే మామూలు విషయం కాదు కదా. ఎంతో కొంత దేవుడి మహిమ లేనిది ఇంతగా డెవలప్ అవ్వడం కూడా, జనాలు ఇంతగా నమ్మడం కూడా జరగదు కదా. సో నేనైతే అట్లా అనుకుంటున్నాను. ఇది కళ్యాణ వేదిక. ఇక్కడ నుంచి కూడా నరసింహస్వామి వారి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. సో ఇక్కడ అక్కడ నుంచి ఇంకా నేను మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారా అని. ఇక్కడ చాలా మంకీస్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్న అవి కూడా బాగా అటు ఇటు పరిగెత్తుతున్నాయి. మా మిన్నుకైతే బాగా నచ్చినాయి, వాటిని చూస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇంకా చాలా ఉండేనంట, మరి ఇప్పుడు నిర్మించిన తర్వాత మళ్ళీ కొంచెం తగ్గిపోయాయని అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు.
వాటికి బాగా అలవాటు అయిపోయినారు జనాలు. వాళ్ళు ఏం తీసుకొచ్చినా వాళ్ళ పక్కనే కూర్చొని తింటున్నాయి అవి. పులిహోర, లడ్లు అవి ఏమైనా సరే. మా మిన్ను నా కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. సో పదా వెళ్దాం అమ్మమ్మ దగ్గరికి అని తీసుకెళ్తున్నాడు నన్ను. ఇంకా ఇక్కడ వీళ్ళు కూర్చొని పులిహోర, కొబ్బరికాయ అవి కొంచెం తిన్నారు. మమ్మీ ఫోటో దిగుతాను అని అంటే వాళ్ళు ఇట్లా చూస్తున్నారు అనమాట. వీడియో తీస్తున్నా అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఫోటో తీస్తున్నా అనుకొని ఇట్లా చూస్తున్నారు. సో ఇక్కడ మా మిన్ను ఇంకా కొబ్బరికాయ కొట్టిస్తే వాటికి వేసిండు. మమ్మీ చిన్న మంకీకి, మమ్మీ పెద్ద మంకీకి కొంచెం ఇయ్యి, పెద్దది ఇయ్యి అనుకుంటూ ఆడుతున్నాడు. మా నాన్న దర్శనం అయిన వెంటనే ఇక్కడికి వచ్చి కూర్చోక ముందుకే మా నాన్న జపం చేసుకొని వచ్చారనమాట. జపం చేసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నారు వాళ్ళతోని. ఇంకా వీళ్ళు మిన్నయ్య వాళ్ళ చెల్లెమ్మని తీసుకొని పోతే నేను ఆడిపిస్తా అని చెప్తున్నాడు. మంకీ దుంకింది, పైకి ఎగిరింది అంటూ ఫుల్ ఎంజాయ్ చేసినారు. మా వారు నా కోసం కిందకి వెళ్ళి మొబైల్ తీసుకొని వచ్చారు కదా, ఫుల్ టైర్డ్ అయిపోయినా ఇంకా నేను లేవలేను, ఇట్లే కూర్చుంటా, నువ్వే వెళ్ళు, మీరే ఆడుకోండి అని చెప్పి కూర్చున్నారు. తను ఎటు రాలేదు, ఇంకా అక్కడే కొద్దిసేపు కూర్చున్నాడు. ఇంకా ఫోటో తీస్తా అంటే మళ్ళీ వీళ్ళందరూ ఇట్లా కూర్చున్నారు అమ్మమ్మ దగ్గర అని చెప్పి. పబ్లిక్ ఉన్నంత వరకు మా మిన్ను ఎటు కదలలేదు. పబ్లిక్ కొంచెం తగ్గిపోయినారు. అప్పుడు ఈవినింగ్ 4, 4:30 అవుతుంది. అప్పుడు ఆటలు ఆడడం స్టార్ట్ చేసిండు. సో ఇక్కడికి వచ్చి మా మిన్నుకు ఫోటో తీస్తాను డాడీ నించో అంటే సరే అని ఇక్కడ నిల్చున్నాడు అనమాట. అంతసేపు జనాలు ఉంటే పెద్దగా సైలెంట్గా ఉంటాడు, ఎవరు లేకపోతే బాగా ఆడుకుంటాడు మిన్ను. మేమందరం ఇక ఫొటోస్ దిగి కిందకి వెళ్ళిపోతాము. లడ్ల కోసమని కిందకి వెళ్ళిపోయినాము. కిందకి వెళ్తుంటే మిన్ను అంటున్నాడు, ఓం వెంకటేశాయ నమః, ఓం గోవిందాయ నమః అంటున్నాడు. ఇట్లా అనాలి అని కూడా మేము చెప్పలేదు. అది వినగానే వాడి నోటి నుంచి మాకు మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. పిల్లలు మనం ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా మోల్డ్ అవుతారు కదా, మాకు అది బాగా మంచిగా అనిపించింది. అంటే లోపల వాళ్ళందరూ చెప్తుంటే విన్నాడేమో మరి, బయటికి వచ్చినాక స్టెప్స్ దిగుతుంటే తను కూడా అదే చెప్తున్నాడు. ఇక్కడ శివాలయం ఉంది. యాదాద్రి అంటే నరసింహస్వామి టెంపుల్ అనే తెలుసు, కానీ శివాలయం కూడా ఉంది అని ఇది చూస్తేనే మాకు అనిపించింది. ఇక శివుని దర్శనం కూడా చేసుకుందామని నేను మిన్ను ముందు వెళ్తున్నాము, వాళ్ళందరూ వెనకాల వస్తున్నారు. లోపలికి వెళ్ళాక ఒకటి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ సీతారాముల వారి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక హనుమాన్ విగ్రహం కూడా ఉంది. ఇక్కడ ఇంతమంది దేవుళ్ళు ఉన్నారని ఎవరు ఇంతకు ముందు వరకు ఎవరు చెప్పలేదు. మేము ఇక్కడికి వచ్చాకే చూస్తున్నాము. ఓన్లీ నరసింహస్వామి మాత్రమే ఉంటాడు అనుకున్నా, కానీ ఎంతమంది శివాలయం ఉంది అని కూడా కొంతమందికి తెలియదంట. మరి ఇట్లా చుట్టూ తిరగకుండా కూడా డైరెక్ట్గా కూడా రావచ్చు. కాకపోతే ఇవి మీకు చూపిద్దాము అని ఇట్లా తిరిగి వచ్చానమాట. ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ యాగం ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో హనుమాన్ విగ్రహం ఉంది. ఇటు సైడ్ హనుమాన్ విగ్రహం ఉంది. అటు నుంచి ఇంకా ఎదురుగా స్ట్రైట్గా శివాలయం ఉందన్నమాట. ఇక్కడ శివాలయం ఉంది. లింగం ఎంత స్పష్టంగా కనిపిస్తుంది అంటే అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా శివుని దర్శనం కూడా చేసుకున్నాము. శివుని దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని ఇంకా మళ్ళీ కిందికి వెళ్ళిపోతాము. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి అంటే కిందికి వెళ్ళిపోయాము. ఇంకా మా డాడీ ఫాస్ట్గా వెళ్తున్నారు, ఎందుకంటే బుక్స్ ఉన్నాయేమో ఏమైనా అని, అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా ముందే వెళ్ళిపోతున్నాడు. తను బుక్స్ చదవమంటే తనకి చాలా ఇష్టము, అందుకని బుక్స్ కోసమని కిందికి వెళ్తున్నాడు. మేము పైనుంచి వస్తున్నాము. షాప్స్ అంటే ఎవరైనా అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోవాలి కదా అనిపిస్తుంది, ఎక్కడికైనా వెళ్తే ఏదో ఒకటి తీసుకోవాలని. కానీ మిన్ను ఒక్కడే ఒక డమ్మా తీసుకున్నాడు. చిన్నామెకి గాజులు తీసుకుందాం అనుకున్నా, కానీ చిన్నామె సైజు లేకుండే, సో అందుకని తీసుకోలేదు. సో అక్కడ నుంచి మళ్ళీ వచ్చేసి లాకర్స్ దగ్గర బ్యాగ్స్, ఫోన్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాము. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి 9:30 అయిందండి. సో ఇదండి మా జర్నీ ఇవాళ. Thank you.